ప్రతి ఒక్క కుటుంబంలోనూ ప్రతి ఒక్క వంశంలోనూ ఒక ధర్మాచరణ పరంపర అనేది ఉంటుంది. ఆయా దేవ ఒక దేవతారాధన, అలాగే మనం ఇంటి దేవుడు ఇంటి దేవుడు అని అంటాం. ఒక్కొక్కళ్ళు మా ఇంటి దేవుడు ఈయన, మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి, మా ఇంటి దేవుడు ఈశ్వరుడు, మా ఇంటి దేవుడు నరసింహస్వామి, అమ్మవారు, ఈయన రకరకాలుగా పూజిస్తూ ఉంటారు. అంటే వెనకటి కాలంలో ఏదో ఒక కాలంలో ఆ ఇన్ ఆ వంశంలో వచ్చినటువంటి పెద్దవాళ్ళు ఒక దేవతారాధనని ప్రారంభించారు. అదే అలా వరుసగా వస్తూ ఉన్నది. దాన్నే ఇంటి దేవుడు అని చెప్పి మనం ఆరాధిస్తూ ఉన్నాం. అంటే ఈ రకంగా చేయడం ద్వారా ఏమవుతుంది, ఇప్పుడు ఒక వంశంలో పుట్టి ఆ వంశంలో వచ్చినటువంటి ధార్మికమైన ఆచరణలు వీటన్నిటిని చేయడం ద్వారా ఏమవుతుంది అంటే ఆ వంశంలో జన్మించినటువంటి అందరి వ్యక్తులకి కూడా ఒక మంచి మార్గం, ఈ దుఃఖాలన్నింటి నుంచి కూడా ముక్తులవ్వడానికి ఒక మంచి మార్గం అనేది లభిస్తుంది. కాబట్టి అందుకోసమే ఈ పరంపర, ఈ కుటుంబ వ్యవస్థ అనేది వచ్చింది. అందుకోసం ఒక కుటుంబం అంటే ఇలా ఉండాలి, ఆ కుటుంబంలో వచ్చే ఉన్నటువంటి వ్యక్తులు ఫలానా సంస్కారంతో ఉండాలి, ఇటువంటి ఆచరణలను చెయ్యాలి అని చెప్పిందే అందుకోసం ఈ కుటుంబ వ్యవస్థ అనేది వచ్చింది.